ప్రేరణ అలాగే సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా క్లాస్ విని బయటకు వస్తారు. ఇక ప్రేరణ చేతిలో బుక్ తీసుకొని సిద్ధార్థ్ అయితే ఆ బుక్ నాకు ఇవ్వు, విశ్వనాథం గారు రేపు ఎగ్జామ్ పెడతానన్నారు కదా, చదువుకొని ఇస్తాను అని చెప్పి అక్కడ ఉన్న సిద్ధార్థ్ అంటారు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే లేదు, విశ్వనాథం గారు బుక్ని నాకు మాత్రమే ఇచ్చారు, నాకే ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే ఏంటి ఇదేమైనా నాకు ఇవ్వడానికి ఐస్ క్రీమ్ అనుకుంటున్నావా, నాకు ఇవ్వడానికి నీకు ఇవ్వడానికి, నువ్వు నాకు బుక్ ఇవ్వు, నేను చదువుకున్న తర్వాత నీకు ఇస్తానని చెప్పి అక్కడ ఉన్న సిద్ధార్థ్ అంటాడు. దాంతో ప్రేరణ అయితే హలో విశ్వనాథం గారు ముందు నాకు ఇచ్చారు కాబట్టి నేను మాత్రమే ముందు చదువుకొని తర్వాత నీకు ఇస్తాను. అప్పుడు అలాగే నీకు ఒక బుక్ ఇస్తే ఫస్ట్ నువ్వు చదువుకున్నావు కదా, ఆ తర్వాతే నాకు ఇచ్చావు కదా, ఇప్పుడు నేను ఫస్ట్ చదువుకొని తర్వాత నీకు ఇస్తానని చెప్పి ప్రేరణ అంటుంది. ఆ మాట విని సిద్ధార్థ్ అయితే ఇక చాలు, నాకు ముందు ఆ బుక్ ఇవ్వు, రేపు ఎగ్జామ్ ఉంది, నేను చదువుకోవాలి, నీతో నేను వాదన పెట్టుకోలేను అని చెప్పి సిద్ధార్థ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేరణ అయితే నీతో నాకు కూడా వాదన అనవసరం, నేను మాత్రం బుక్ ఇచ్చే ప్రసక్తే లేదు, నేను చదువుకున్న తర్వాతే నీకు ఇస్తానని చెప్పి ప్రేరణ పట్టుపట్టి ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే ఏంటి నీ గొడవ, నాకు అర్థం అవటం లేదు, నేను చదువుకున్న తర్వాత నీకు ఇస్తానని చెప్పాను కదా, ఇలా ఇవ్వు అని చెప్పి లాక్కుంటూ ఉంటాడు. అది చూసి ప్రేరణ అయితే ఏయ్ మర్యాదగా వదులుతావా లేదా, నేను చదువుకున్న తర్వాత మాత్రమే నీకు ఇస్తాను, ముందు నేనే చదువుకుంటానని చెప్పి ప్రేరణ అంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా బుక్ కోసం గొడవలు పడుతూ ఉంటారు.